కొందరు ఆర్టీఐ పేరుతో కొత్త రకం దందాలు మొదలు పెట్టారని, సమాచారం చట్టం కింద లేఖ రాయటం, దానికి బదులు ఇచ్చేలోపే సమాచారం బదులు ఏమైనా చేయండి అని అడగటం ఇక్కడ కొంతమందికి అలవాటుగా మారిందని ఎర్రగొండపాలెం డిప్యూటీ తహసీల్దార్ నలగాటి మల్లికార్జున నాయుడు ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆర్టీఐ దొంగల బాగోతం బట్టబయలంటూ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఇక్కడి కొంతమంది మార్కాపురానికి చెందిన ఆర్టీఐ బ్యాచ్ తో కలిసి ఇక్కడి అధికారి అయిన నాపై వ్యక్తిగత కారణాలతో నిందలు వేస్తూ ఏదో జరిగిపోతుంది అంటూ పుకార్లు లేవదీస్తూ ప్రతినిత్యం ఆర్టీఐ పేరుతో వేధిస్తున్నారని తెలిపారు. ఇటీవల మార్కాపురానికి చెందిన ఓ ఆర్టీఐ వ్యక్తి అయిన రామానుజాచారి అనే వ్యక్తి నాపై గత ఆరోపణలతో దురుసుగా ప్రవర్తించాడని, నాకు ఎలాంటి సంబంధం లేకపోయినా ఆరోపణలు గుప్పించడం భావ్యమా అంటూ ప్రశ్నించారు. ఆర్టీఐ పేరుతో వేధిస్తున్న వీరిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. నాపై దాడికి పూనుకొని వ్యక్తిగత వాహనానికి పాల్పడుతున్న వీరిపై అధికారులు తెలియపరిచి చట్టపరమైన చర్యలకు ప్రయత్నిస్తానని తెలిపారు.
మనకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తహసీల్దార్ పెద్దారవీడు వారు కార్యాలయంకు వచ్చినప్పుడు వారి తదుపరి ఒక పని ఉన్నదని ఆర్టీఐ విచారకు లేదా దాని అని తెలియపరిచే మార్కాపురంలో నివసించేవారట. అతని ఎక్కడ ఉంటాడనేది మనకు తెలియదు. వారు కూడా వచ్చి గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అన్నమరాజు వారి ఫైలు అప్పుడు తహసీల్దార్గా ఉన్న రవీంద్రారెడ్డి గారు ఉన్న సందర్భంలోని ఫైలు కావలేను అని తహసీల్దార్ గారిని చెప్తే, తహసీల్దార్ గారు వారి కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ నన్ను, అప్పటి ఉన్న సర్వేయర్ వేమారెడ్డి గారిని వాళ్ళను అది ఎతకండి అని చెప్తే బీరువాలన్నీ కూడా అప్పటి నుండి మేము ఎతకడం మొదలుపెట్టాము అన్నమరాజు గారి ఫైల్ అని. రెండు వేల రెండు ఫైల్ ఇది. ఆ ఫైళ్ళు ఆయన అక్కడే కూర్చోబెట్టి పూర్తిగా ఈ నాలుగు ఈ ఫైల్ ఈ బీరువాలను అక్కడ ఉంటే ఆ ఫైలు లభ్యంగా లేదు. మరలా దాన్ని అప్పుడు మేమంతా కొత్తగా చేరిన వాళ్ళం కనుక అప్పుడు ఉన్నటువంటి సీనియర్ సహాయకులు ప్రసాద్ను అడుగుదామని ఫోన్ చేస్తే ప్రసాదు ప్రస్తుతం ఆయన కుమారుడి వివాహములో అని సెలవు పెట్టి ఉన్నాడు. కనుక ఆయన కొంచెం వచ్చిన తర్వాత ఎక్కడైనా ఉంటే ఆ యొక్క ఫైలు తెప్పించి ఇవ్వ ఇస్తాము చూసి అని చెప్తే, అట్లా కాదు, ఇక్కడే కూర్చొని కదలకుండా మీరు ఈ ఫైల్ నాకు ఇవ్వాలి అన్నాడు. తదుపరి భోజనాలు కూడా తెప్పించాం. అతను ఎంఆర్ఓ గారితో పాటే భోజనం చేశాడు. తహసీల్దార్ వారు మళ్ళా పెద్దారుడికి బయలుదేరి పని మీద పోతూ ఉంటే ఆయనంట ఈయన పోకుండా నా ఎదురుగా నా సీట్ ఎదురుగా కూర్చొని ఆ ఫైలు ఇచ్చి బయటికి కదులు అని గట్టిగా, చాలా గట్టిగా ఒక రకంగా పై పెంకులు లేస్తాయేమో అనిపించింది. సహజంగానే హార్ట్ పేషెంట్ అయిన నాకు ఈ విషయము పక్కనున్న సర్వేయర్ హేమారెడ్డి గారు గ్రహించి అతనితో, సార్కు హార్ట్ బైపాస్ చేసిన హార్ట్ పేషెంటు అంత గట్టిగా అరవనవసరం లేదు, నీ ఫైల్ ఎతుకుతున్నాం మేము, రెండు వేల ఇరవై రెండు ఆ ఫైల్ ఎతుకుతున్నాం, లేకపోతే డిఏఓ గారిని అడిగి అది ఎక్కడుంది, ప్రసాద్ గారిని సురేష్ని అడిగి తెలిసి నీకు అందజేస్తాం ఎక్కడన్నా ఉంటే అని చెప్తే ఆ సర్వేర్ను నీ అంతా నీ వలనే జరిగింది, నీ అంతు చూస్తాను, నువ్వు నేను చెప్పినట్టు వినాలి, నువ్వు మీరు ఉన్నది ఎందుకు, మేము చెప్తే వినటానికే తప్ప అది ఇవ్వకుండా కదులుతే నీ అంతు చూస్తాను, నా మాట సబ్ కలెక్టర్ వింటాడు, జాయింట్ కలెక్టర్ వింటాడు, కలెక్టర్ గారు వింటారు, మిమ్మల్ని సస్పెండ్ చేసి పడేస్తాను, మీరు ఎక్కడికి కదలటానికి లేదని చాలా గట్టిగా అందరి మీద భయభ్రాంతికి గురి చేసేలా అతను ప్రవర్తించడం జరిగింది.